తిరుగుబాటు చేసిన వైసీపీ కార్యకర్తలు తిరగబడ్డారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత మూడు నాలుగు నెలల నుంచిగా చూస్తున్నాం మనము, వైసీపీ కార్యకర్తల మీద, వైసీపీ కార్యకర్తల ఆస్తుల మీద, అదేవిధంగా వైఎస్ఆర్ విగ్రహాల మీద, వైఎస్ఆర్ విగ్రహాలను కూల్చేయడం, వైఎస్ఆర్ విగ్రహాలు తగలబెట్టడము, విధ్వంసం చేయడం చాలా అంటే చాలా చేస్తున్నారు. మనం చాలా దిక్కలు చూసాం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎక్కడ వైఎస్ఆర్ విగ్రహం కానొచ్చినా సరే తగలబెట్టడము, ఎరగొట్టడము, పూలదండలు వేయడం, వైఎస్ఆర్ తెలుగుదేశం జెండాలు వేయడము, అలా చాలా అంటే చాలా చేశారు. అయినా కానీ సహించుకుంటూ సహించుకుంటూ ఓర్చుకుంటూ వచ్చారు వైసీపీ కార్యకర్తలు. అయితే నిన్న పొన్నలూరు నియోజకవర్గం మునిపల్లిలో మునిపల్లిలో వైఎస్ఆర్ విగ్రహాన్ని విరగ్గొట్టే ప్రయత్నం చేశాడు. చేస్తే అక్కడున్న వైసీపీ కార్యకర్తలు, సామాన్య కార్యకర్తలు, సామాన్య ప్రజలు ఏదైతే దా వైఎస్ఆర్ విగ్రహం మీద దాడి చేస్తున్నారో, దాడి చేసే దాడి చేసే వ్యక్తి మీద వీళ్ళు తిరగబడి ఏదైతే అతని బ్యాక్ సైడ్ పిర్రలు ఉన్నాయి కదా, ఆ పిర్రల వరకు అంతవరకు కత్తిరించేశారంట, పిర్రల వరకు. చూడండి మరి ఏంటంటే తిరగబడతారు. ఎందుకంటే ఎన్ని రోజులు సహించి ఉండలేరు కదా. ఎందుకంటే వైఎస్ఆర్ బడుగు బలహీన వర్గాలకు అందరికీ అండగా ఉన్న నాయకుడు. వైఎస్ రాజశేఖర రెడ్డి అంటేనే వన్ జీరో ఎయిట్ ఏ ఎన్నో చాలా అంటే చాలా గుర్తుకొస్తాయి. అలాంటి మంచి వ్యక్తి మీ విగ్రహాల్ని ఎరగొడుతుంటే చూసి చూస్తూ ఉండలేరు కదా. అదేవిధంగా ఇప్పుడు ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త తిరగబడ్డారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మూడు నెలల మూడు నెలల నుంచి జరుగుతున్న అరాచకాలకి తిరుగుబాటు ఎగరేశారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఏదైతే వైఎస్ఆర్ విగ్రహం మీద దాడి చేశారో ఆ దాడి చేసిన వ్యక్తి మీద తిరుగుబాటు చేసి తిరగబడి ఆ వ్యక్తి మీద దాడి చేశారనే చెప్పుకోవచ్చు.